Entrance entrance.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నిన్న ఈ సినిమాని హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్తో టి సుబ్బరామరెడ్డి గారు, ఇతర ప్రముఖులు సినిమా చూశారు. చాలా అద్భుతంగా వర్ణించారు. ప్రతి సన్నివేశం చాలా అద్భుతంగా నేటి యువతరానికి మెసేజ్ ఇవ్వాలని చెప్పి సుబ్బరామ గారు చెప్పడం జరిగింది. మేము ఈ సినిమాని ప్రమోషన్స్ భాగంగా మేము ఇంకా పెద్దలకి సినిమా వంద రూపాయల టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం. అలాగే పిల్లలకి యాభై రూపాయలకి టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సినిమాని మేము వ్యాపారం చేయాలనుకుంటలేదు. అల్లూరి సీతారామరాజు కథ ప్రతి ఒక్కరికి చేరాలని, ప్రతి ఒక్కరికి తెలియాలని సంకల్పంతో ఈ చేయబోతున్నాం. ముఖ్యంగా మా హీరో కమ్ నిర్మాత ఆర్వి సత్యనారాయణ గారు ఒక నిజంగా సాహస ప్రయత్నం చేశారు. ఇలాంటి సినిమా చూపించాలి, భావితరాలు తెలియాలని ఉద్దేశంతో, సంకల్పంతో సినిమా తీశారు. డెఫినెట్గా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ చాలా అద్భుతం చెప్పారు. ముఖ్యంగా నమోస్తుతి పాట, ఆ పాట ప్రతి ఒక్కరు నేషనల్ అవార్డు సిఫార్సు చేస్తున్నారు. అసలు డెఫినెట్గా నేను రేపు త్వరలో నేను చంద్రబాబు కలవబోతున్నాను. ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ కోరబోతున్నాను. ఎందుకంటే ఇది కమర్షియల్ సినిమా కాదు, ఒక సందేశం సినిమా. ఒక నాటి పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు మన తెలుగు జాతి గర్వించే ముద్దు బిడ్డ, ఆయన సినిమాకి ట్యాక్స్ కోరబోతున్నాం. ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా ప్రతి ఒక్కరు చూసేలా చేయబోతున్నాం. ముఖ్యంగా గిరిజనులు నాడు ఎలాగైతే హింసించారో అల్లూరి సీతారామరాజు చేసిన త్యాగబలాల్ని అన్నీ తీసుకొచ్చేలాగా ఈ సినిమా తీయబోతున్నాం. దాన్ని ఒకటే కోరుతున్నాం, ఈ సినిమాని మహిళలు అందరూ ఆదరించబోతున్నారు. డెఫినెట్గా రేపు నుంచి ఈ సినిమా పిల్లలకి పదిహేను సంవత్సరాల్లో యాభై రూపాయలు మాత్రం టికెట్, పెద్దలు కూడా వంద రూపాయలే ప్రమోషన్ చేయబోతున్నాం. అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం, ఇది కమర్షియల్ సినిమా కాదు. ఈ సినిమాని ప్రజలు ఆదరించి మన భావి తరాలకి తెలియాలి.
సుబ్బ- సుబ్బరామిరెడ్డి గారు ఆ, ప్రసాద్ కలర్ ల్యాబ్లో స్క్రీన్ టూలో చక్కగా మొత్తం సినిమా చూశారండి. ఆయన టైటిల్స్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఎవ్రీథింగ్ చూసి నా పక్కనే కూర్చుని నా భుజం తట్టి చాలా బాగా తీసావు సినిమా, నిజంగా అద్భుతం ఇది. సీతారామరాజు గారి యొక్క యథార్థ గాథ ఇది. ఈ గాథ this is the real story. కానీ కొంచెం కమర్షియలైజేషన్ చేసుంటే నీకు ఇంకా ఎక్కువ ఇప్పుడున్న ప్రజల యొక్క టేస్ట్కి తగ్గట్టుగా వెళ్ళిపోనేమో. కానీ ఆ, నువ్వు కాంప్రమైజ్ అవ్వలేదు, యాజ్ యాజ్ it is చేసావు, చాలా మంచి పని చేసావు, కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. తర్వాత ఈ సినిమాని, ఇలాంటి సినిమాని సకుటుంబ సమేతంగా చూడగలిగినటువంటి ఆనందం అందరికీ ఉంటుంది. ఇలాంటి సినిమాల్ని మాత్రం అందరూ ఆదరించాలి. ఈ సినిమా నేను రెండు గంటలు చూశాను, I'm spell bound అన్నమాట అన్నారు. ఆ వీడియో ఉందో ఒకసారి మీరు చూడండి ఒకసారి.
అందుకని ఇలాంటి సినిమాని ఆయన అంత ఆయన కళలో ఎన్నో సినిమాలు తీసినటువంటి నిర్మాత, ఎంతోమంది పెద్ద పెద్ద సెలబ్రిటీలతో సినిమా ఫీల్డ్ అంతా తెలిసిన ఆయన, నేను చాలా తక్కువ పరిచయం. అలాంటప్పుడు నన్ను అంత బాగా మెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇది ప్రజల్లోకి అందరికీ తీసుకువెళ్ళి ప్రతి విద్యార్థి ఈ సినిమా యొక్క గొప్పతనాన్ని తల్లిదండ్రులు, పెద్దలు, పిల్లలు అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను సినిమా తీశాను. దీని మీద డబ్బులు సంపాదిందామనే ఉద్దేశం అంత మాత్రం కాదు. కానీ దీనికి సంబంధించినటువంటి మినిమం రెవెన్యూ కలెక్షన్ అనేది మా రామ్ గారు, సాయి గారు వీళ్ళంతా టికెట్ కన్సెషన్ కూడా కొంచెం ఇచ్చి చేస్తే బాగుంటుందని అంటే వాళ్ళ అభిప్రాయానికి నేను కూడా ఏకీభవిస్తున్నాను. తప్పకుండా అందరూ చూడాలి. ముందు మనీ కంటే ఇంపార్టెంట్ సినిమా చూడటం. అందరు ప్రజల్లోకి మీరు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గారంటే ఒక పోరాట యోధుడు మాత్రమే కాదు, ప్రజలలో ఎన్నో విద్యాబుద్ధులు కూడా బోధపరిచినటువంటి మహనీయుడు. ఆయన యొక్క గొప్పతనం ఆయుర్వేదం నేర్పించాడు, మంచి మార్గంలో నడిపించాడు అందరినీ. అందులో ఒక భాగంగా ఆయన పలకా బలపం మీద ఈ సినిమాలో ఉందండి. అది అందరికీ కూడా విద్య నేర్పిస్తుంటారు. మల్లుదొర గంటం ద్వారా మా వల్ల కాదు స్వామి, ఏంటిది, దీనివల్ల ప్రయోజనం ఏంటి, కడుపు నిండేనా కాలు నిండేనా అంటారన్నమాట పలక కింద పడేసి. అప్పుడు సీతారామరాజు గారు అంటారన్నమాట, అక్షరం మనిషి లక్షణాన్ని మారుస్తుంది, మనస్ఫూర్తిగా నేర్చుకున్న విద్య సమయస్ఫూర్తిగా మెలిగేలా చేస్తుంది, మన మీద జరుగుతున్న అఘాత్యాలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొనే శక్తినిస్తుంది. మనము మన పిల్లలకు ఇచ్చే ఆస్తి స్థలాలు పొలాలు కాదు, అక్షరమే నిజమైన ఆస్తి అని సీతారామరాజు గారు చెప్తారు సినిమాలో. మరి ఇది ఎంత మంచి విషయం అండి ఇది. <laughs>
ఓకే, సినిమా కేవలం ఆర్జీవీ గారి మీద అభిమానం ఇష్టంతో బివి రామ్ గారు, నేను ఇక్కడ బయ్యర్గా రావడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే స్కూల్ పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఒక కన్స్ట్రక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా థియేటర్ యాజమాన్యంతో కూడా మాట్లాడతారు. అయితే నేను ఒక్కటే చెప్తున్నానండి, ఈ సినిమా నిన్న చూసిన పిల్లలందరూ కూడా ఇదేదో వారం రోజుల సినిమాయో వంద రోజుల సినిమాయో కాదండి, ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఈ సినిమా ఎప్పుడైనా మనం ఎక్కడైనా వేసుకునే సినిమా. మిగతా సినిమాలన్నీ ఒక ఎత్తు, ఈ ఒక్క సినిమా ఒక ఎత్తు. ఇది మాత్రం మీడియా మిత్రులు చెప్తున్నానండి. చాలా సినిమాలు అందరూ ఆడి వెళ్ళిపోతాయి, కాదు ఇది అలా కాదండి, ఇది నిరంతరం ఆడే ఏకైక సినిమా అని చెప్పి తెలియజేసుకుంటూ మీడియా శ్రీ విష్ణు పబ్లిక్ స్కూల్ పిల్లలు పంపించారు. మళ్ళీ సారు మళ్ళీ ఇవాళ కూడా పంపించారు.